లోక కళ్యాణార్థం. అమ్మా, పరమ విశేషమైన karthika masam లో అందున ఆదివారము ఆ యొక్క మహాకాళేశ్వరుడిగా నర్మదా బాణలింగానికి భస్మాభిషేకం జరగబోతోంది. సంపూర్ణమైన ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించేటువంటి భస్మాభిషేకం. ఈ భస్మాభిషేకాన్ని ఆచరించిన, కనులారా చూసిన, తిలకించిన, స్మరణ చేసిన మహదైశ్వర్యం కలుగుతుందట. విభూతిర్భూతిరైశ్వర్యం అని, విభూతి అంటే భస్మం, భస్మానికి మించిన ఐశ్వర్యం లేదుట. అలాంటి భస్మాభిషేకాన్ని మనమందరం కోటి భస్మార్చనగా ఆరాధించబోతున్నాం. తత్సంకల్పం జరుగుతోంది. భక్తులందరూ స్వయంగా ఆచరించిన ఫలితం రావడానికి సంకల్పం చెప్పిస్తున్నాం. ఒక్కసారి సంకల్పంలో భక్తులందరూ మీ గోత్రాన్ని మనసులో తలుచుకోండమ్మా. గోత్రోద్భవస్య, మీ ఇంటి పేరుని, వంశం పేరుని స్మరణ చేయండి. వంశోద్భవస్య, వివాహమైన మహిళలైతే భర్త పేరుని, మగవాళ్ళైతే మీ పేరును తలుచుకోండి. పిల్లలైతే మీ నాన్నగారి పేరును స్మరణ చేసుకోండి. నామధేయస్య, ధర్మపత్ని భార్య పేరు స్మరణ చేసుకోండి. పిల్లలైతే మీ అమ్మగారి పేరును స్మరణ చేసుకోండి. ధర్మపత్ని సమేతస్య తత్కుమారస్య కుమార్యాః, మీ సంతానం పిల్లల పేర్లని సంకల్పంలో చెప్పుకోండి. కుమారస్య కుమార్యాః మమ సహ కుటుంబం అనుకోండి. సహ కుటుంబానాం అస్మిన్ దేశే భారతదేశే అస్మిన్ రాష్ట్రే అస్మిన్ పట్టణే నగరే భాగ్యనగరే స్థితానాం సర్వేషాం భక్తజనానాం నానాగోత్రానాం నానానామధేయానాం సహ కుటుంబానాం జగద్రక్షణార్థం. రెండు చేతులు పైకెత్తి కైలాస శిఖరముల్లాగా నమస్కార ముద్ర పెట్టి తదేకమైన భక్తితో పరమేశ్వరుడిపై మనస్సు పెట్టి సంకల్పాన్ని కోటి గొంతుకలు ఒక్కటై చెప్పినట్టుగా అందరూ చెప్పండి. ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య.
ఓం మమ అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయుః.